Kaivarthakaha కేశవః. కైవర్తకుడు అంటే పడవ నడిపేవాడు. తుఫాను ఎదురైనా పడవను ఒడుపుగా ముందుకు నడుపుతాడు. మహాభారత యుద్ధాన్ని ఒక భీకరమైన నదితో పోల్చారు. ఇటువంటి రణనది నుంచి పాండవులను ఆవలి తీరానికి చేర్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యం చేశాడు. ఎలా? పడవ నడిపేవాడి నైపుణ్యంతో. అందువల్ల కృష్ణ పరమాత్మను Kaivarthakaha కేశవః అన్నారు. మనం కూడా నిస్సహాయ స్థితిలో పాండవుల్లాగా కృష్ణ పరమాత్మను శరణు వేడితే తప్పక విజయం పొందుతాము. తలుపులన్నీ మూసుకుపోయాయి అంటే అన్ని తలుపులు మూసుకుపోలేదు అని గుర్తుంచుకోండి. ఆర్తత్రాణ పరాయణుడైన శ్రీకృష్ణ పరమాత్మ వైపు ఉన్న తలుపు మన కోసం తెరిచే ఉంది. చాలా చాలా పెద్ద సంఖ్యలో పదకొండు అక్షౌహిణీలు కౌరవ సైన్యం ఉంది. చిన్న సంఖ్యలో ఏడు అక్షౌహిణీలు మాత్రమే పాండవ సైన్యం ఉంది. మరి వాళ్ళ పక్కన భీష్ముడు, ద్రోణుడు లాంటి మహామహులు ఉన్నారు. అందరినీ మట్టి కరిపించారు పాండవులు. పదకొండు అక్షౌహిణుల సైన్యాన్ని ఓడించారు. ఇది ఎలా సాధ్యం? భారత యుద్ధంలో వాళ్ళు విజయం సాధించారు పాండవులు. ఎలా సాధ్యం? ఎలా సాధ్యం అంటే Kaivarthakaha కేశవః, పడవ నడిపేవాడు కేశవుడు.